Hello guys, welcome to our channel. నేను మీ తేజ. ప్రస్తుతం మనతో పాటు గెస్ట్ ఉన్నారు బహుముఖ ప్రజ్ఞాశాలి కరుణమ్మ గారు. ఆమెతో మాట్లాడతాం. మా నమస్తే.
నమస్తే.
సో ఈరోజు రాజేంద్ర గారు ప్రసాద్ ఇంట్లో ఒక తీవ్రమైన సంఘటన చోటు చేసుకుంది. అంటే వాళ్ళ డాక్టర్ చనిపోయారు హార్ట్ అటాక్ వచ్చి. సో చాలా ఏళ్ళుగా మీరు మూవీస్లో ఉన్నారు, ఆయన కూడా మూవీస్లో ఉన్నారు. సో దాని గురించి
చాలా మనసుని కలచివేసేటువంటి వార్త అండి ఇది. చిన్న వయసులో చిరంజీవి గాయత్రి భగవంతుడిని చేరుకుంది. హార్ట్ అటాక్ అనే రూపంలో దేవుడి నుంచి పిలుపు వచ్చింది ఆ పాపకి. ఈ సందర్భంగా శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారికి, వారి సతీమణి చాముండేశ్వరి గారికి, అలాగే గాయత్రి సోదరుడు బాలాజీ గారికి, అలాగే వారి కుటుంబ సభ్యులు అందరికీ కూడా భగవంతుడు మనోధైర్యాన్ని, మనశ్శాంతిని ప్రసాదించాలని నా ప్రార్థన. అలాగే వారికి ప్రగాఢ సానుభూతిని ముందుగా తెలియజేస్తున్నాను. ఇంకా సినిమా పరిశ్రమలో శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారు చాలా ప్యాషన్ తోటి, చాలా కళ మీద ఉన్నటువంటి మక్కువతోటి ఆయన పట్టుదలగా చిన్న చిన్న పాత్రల దగ్గర నుంచి చేస్తూ, ఒకవైపు డబ్బింగులు చెప్తూ, అలా సినిమాల్లో నటుడిగా మారి తర్వాత అనంత కాలంలోనే హీరో అయ్యారు. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోలేదు. అనేక చిత్రాల్లో వారు హీరోగా నటించి, ముఖ్యంగా హాస్యరస ప్రధానమైనటువంటి హీరోగా చాలా పేరు ప్రఖ్యాతులు గడించారు.
అవును.
అనేక పాత్రలకు ప్రాణం పోశారు. ఇటీవల కాలంలో అంటే దాదాపు ఒక 5 to 6 years ఈ మధ్య కాలంలో ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా కొన్ని చిత్రాల్లో నటిస్తున్నారు. ఆ క్రమంలో ఆయన నటించిన మీ శ్రేయోభిలాషి, ఆ నలుగురు, శ్రీమంతుడు ఇటువంటి కొన్ని చిత్రాల్లో ఆయన పాత్ర చూడగానే తెర మీద ఎలా అనిపిస్తుందంటే అభిమానులకి, మన తండ్రి ఇలా ఉంటాడు, మన బాబాయ్ ఇలా ఉంటాడు, మన ఇంటి పెద్ద ఇలా ఉంటాడు అని అనిపిస్తుంది. అంటే అక్కడ మీకు రాజేంద్ర ప్రసాద్ గారు కనపడరు, ఆ పాత్ర కనిపిస్తూ ఉంటుంది. అలాగా ఆ పాత్రలకి ఆయన జీవం పోశారు. అంతటి మహానటుడు, నట కిరీటి శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారికి, వారి సతీమణికి ఈ రోజున భగవంతుడు గర్భశోకాన్ని మిగిల్చి వారి బిడ్డల్లో ఒకరైనటువంటి ఆడపిల్ల గాయత్రిని ఆయన స్వర్గానికి తీసుకువెళ్ళిపోయారు. అయితే జాతస్య మరణం ధృవ అన్నారు పెద్దలు. మరణము ఉండకూడదు అంటే పుట్టుక అనేది కూడా ఉండకూడదట. పుట్టిన ప్రతివాడు మరణించక తప్పదు అనేది శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పగా మన అందరము విన్నటువంటి వాక్యమే. చాలామంది జీవితాల్లో అనుభవిస్తూ ఉన్నటువంటి అంశమే. అయితే ఎవరికి వారికి స్వీయ అనుభవంలోకి ఇటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు ఆ దుఃఖము భరించడానికి అలవి కానంత స్థాయిలో ఉంటుంది అనేది వాళ్ళకి తెలుస్తుంది. కానీ తప్పదు.
ఓకే.
ఇక్కడ మనం ఎక్కువగా బాధపడడానికి కారణం ఏమిటి అంటే, చాలా చిన్న వయసులో ఆ పాపకి మరి
ఆమె ఒక డైటీషియన్ కూడా ఏదో అన్నారు మేడం.
అవునండి, అయినప్పటికీ కూడా భగవంతుడి నిర్ణయం అలా ఉంది. హార్ట్ స్ట్రోక్ వచ్చిందట. హాస్పిటల్కి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా తెల్లవారేసరికి షీస్ నో మోర్ అన్న మాటని చెప్పడంతో అందరూ శోక సముద్రంలో మునిగిపోయారు. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని మరోసారి వారి అందరికీ కూడా మన 100 ఛానల్ తరఫున, అశేష ప్రేక్షక అభిమానులు అందరి తరఫున కూడా శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారికి, వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తున్నాను.
రైట్ మేడం, అయితే ఇక్కడ రాజేంద్ర ప్రసాద్ గారు కూతురు గాయత్రి గారికి ఆయనకి చాలా ఏళ్ల నుంచి మాటలు లేవు, చాలా బాధపడ్డారు ఆయన. ఒకానొక సందర్భంలో ఒక ఆడియో ఫంక్షన్లో ఆ వేదిక పైన కూడా దాని గురించి మాట్లాడారంటూ కూడా వింటున్నాం.
కరెక్ట్ అండి, కరెక్ట్. ఇప్పుడు ఎప్పుడు కూడా బిడ్డల్ని కన్న తర్వాత తల్లిదండ్రులు బిడ్డల్ని పెంచుతూ వాళ్ళ మీద అనేక ఆశలు కూడా పెంచుకుంటారు. ఇది ప్రకృతి సహజంగా జరిగేటువంటి మంచి విషయమే, చెడు విషయం కాదు. ఈ మమకారాలు, మమతలు, బంధాలు, అనుబంధాలు అనేటువంటివి మానవుడికి లేవనుకోండి, జీవన ఆసక్తి సన్నగిల్లిపోతుంది. నేను ఎందుకు జీవించాలి, ఎందుకు పుట్టాను, ఈ జీవితాన్ని ముగించేసుకుందాం అనే థాట్ వచ్చేస్తుంది. That is most dangerous thought. అందుకని భగవంతుడు చాలా తెలివిగా మానవులందరికీ తెలివితేటల్ని పెట్టి, అరిషడ్వర్గాల్ని పెట్టి, అనేక బంధాలు అనుబంధాలు మధ్యన పెట్టి పుట్టిస్తాడు. అంచేత మనము అమ్మ, నాన్న, తాత, నాయనమ్మ, అమ్మమ్మ, తర్వాత వివాహం జరిగాక మగవాడికి భార్య పిల్లలు, ఆడదానికి భర్త పిల్లలు, ఇటువంటి కుటుంబ బంధాలు ఇవన్నీ కూడా ఏర్పడతాయి. ఎప్పుడైతే ఒకసారి ఈ బంధాలు ఏర్పడ్డాయో ఆ బంధాల్లో వాళ్ళు ఆనందాన్ని వెతుక్కుంటారు, ఆశల్ని అల్లుకుంటారు.
ఉమ్,
అవన్నీ కూడా ఈ పిల్లలు పెరిగి పెద్దయిన తర్వాత వాటికి విలువ ఇవ్వకుండా వాళ్ళు కోరుకున్న జీవనాన్ని జీవించడానికి గడప దాటి బయటకు వెళ్ళిపోయినప్పుడు తల్లిదండ్రులు లేదా ఇంట్లో పెద్దలు వాళ్ళ మనసు చాలా గాయపడుతుంది. అదేవిధంగా ఒక కన్న తండ్రిగా ఆయన, ఆయన భార్య తల్లిగా వాళ్ళు కూడా బాధపడిన సందర్భం వాళ్ళ జీవితంలో ఎదుర్కొన్నారు. అంత మాత్రాన వాళ్ళేమి వాళ్ళ కూతుర్ని ద్వేషించలేదు, దూషించలేదండి. సరే, నీకు ఆనందంగా ఉంటే ఆ వివాహం చేసుకొని ఎక్కడ ఉంటే అక్కడ సుఖ సంతోషాలతో ఉండండి అని అన్నారు. కాకపోతే వాళ్ళ మనసు గాయపడింది కాబట్టి కొంతకాలం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయారు.
ఉమ్,
వాళ్ళ జీవితం వాళ్ళు జీవిస్తున్నారు. అమ్మాయి ప్రేమించి పెళ్లి చేసుకుంది.
ఓకే.
అతను టెక్ మహేంద్రాలోనో ఎక్కడో జాబ్ చేస్తున్నారట.
ఉమ్,
మొత్తానికి వాళ్ళ జీవనం వాళ్ళు ప్రశాంతంగానే జీవిస్తున్నారు.
ఉమ్,
ఆయన తండ్రిగా, తల్లిదండ్రులుగా వారు బిడ్డకి కొంత ధనాన్ని కూడా, కోట్ల ధనాన్ని కూడా ఇచ్చారట. ఈ తల్లిదండ్రులు ఇస్తారు కదా పిల్లలకి, అలా ఇచ్చారు. వాళ్ళు ఏ ఇబ్బందులు పడకుండా ఎక్కడ ఉన్నా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో.
ఉమ్,
కాకపోతే వ్యక్తిగతంగా వాళ్ళ మనసులు తీవ్రంగా గాయపరిచి కలచివేసిన అంశం ఏమిటి అంటే, వాళ్ళు కోరుకున్న విధంగా అమ్మాయి వివాహం చేసి, వివాహం చూసి ఆనందించేటువంటి భాగ్యానికి వాళ్ళని దూరం చేసింది అన్న ఒక్క బాధతోటే వారు కొంతకాలం మాట్లాడలేదు.
ఉమ్,
ఇప్పుడు ఏమండి, వెనకటికో సామెత ఉంది, లక్కంటి తల్లి రాయంటి బిడ్డ అని. పిల్లలు మంచి వయసు మీద ఉన్నప్పుడు కఠినంగా ప్రవర్తిస్తారు వాళ్ళు కోరుకున్నది సాధించడం కోసం. తల్లిదండ్రులు లక్క లక్క తెలుసు కదా, అది అగ్గి తగిలితే ఇట్టే కరిగిపోతుంది, మెల్ట్ అయిపోతుంది. అలాగా వాళ్ళు పిల్లల విషయంలో ప్రేమతో అలా కరిగిపోతారు. వాళ్ళు ఎలాంటి తప్పులు చేసినా ఒప్పులు చేసినా క్షమించేస్తారు.
ఉమ్,
వీళ్ళ కోపాలు, వీళ్ళ ఆభిజాత్యాలు తాత్కాలికము. ఇప్పుడు చూడండి, కంటికి ముంటికి ఏకధారగా అసలు ఎంత విలపిస్తున్నారో ఆ తల్లిదండ్రులు.
ఉమ్.
పొద్దు నుంచి చూస్తున్నాం కదా అన్ని ఛానల్స్లో. అది తల్లి తండ్రి ప్రేమ అంటే.